Hi friends, welcome to biology for DSC. అధ్యాపన శాస్త్రం బిఎడ్ జీవశాస్త్ర బోధనాభ్యసన శాస్త్రం 1 అనే ఈ బయాలజీ మెథడాలజీ పుస్తకంలో జీవశాస్త్రం చరిత్ర గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. హిస్టరీ ఆఫ్ బయోలాజికల్ సైన్స్, ఇది part 1 video. మానవుని ఆలోచన శక్తి, ఊహాశక్తి ప్రారంభమైన నాటి నుండి విజ్ఞాన శాస్త్రం రూపురేఖలు దిద్దుకోనారంభించింది. అంటే మానవుడి యొక్క ఆలోచన శక్తి, ఊహాశక్తి ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పుడు విజ్ఞాన శాస్త్రం ఒక రూపురేఖలను పొందిందనమాట. రూపురేఖలు దిద్దుకుంది. కొన్ని వేల సంవత్సరాల ముందే, అంటే నిప్పును కనిపెట్టినప్పుడే, విల్లును కనిపెట్టినప్పుడే విజ్ఞాన శాస్త్రం ఆరంభమైంది అనుకుంటే, విజ్ఞాన శాస్త్రంలో ప్రత్యేక శాఖగా ఎప్పటి నుండి జీవశాస్త్రం వేరు చేయబడింది అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. మానవుడు తన పరిసరాల గురించి పరిశీలన ప్రారంభించాక అందులో భాగంగా ముందుగా గణిత శాస్త్రము, భౌతిక శాస్త్రము, క్రమంగా జీవశాస్త్రము, సాంఘిక శాస్త్రాల అభివృద్ధి జరిగినట్లు చరిత్రల ఆధారంగా తెలుస్తుంది. పరిణామ క్రమంలో చివరిగా ఉద్భవించింది మానవుడే అయినా తన మేధస్సుతో ఈ విధంగా రూపొందాడు. కొన్ని తరాల పాటు మానవులు వారు గ్రహించిన జ్ఞానాన్ని విశ్లేషిస్తూ దానిని ఎప్పటికప్పుడు అభివృద్ధి పరుస్తూ నిరంతర ప్రయోగాలు, పరిశీలన ద్వారా మరింత ముందుకు తీసుకువెళుతూ ఈనాటి విజ్ఞాన శాస్త్రం యొక్క ఈ స్థాయికి కారణమయ్యారు. ఇంతటి అనంత పరిమాణంలో ఉన్న శాస్త్రీయ విజ్ఞానం ఒకరోజు లేదా ఒక సంవత్సర కాలంలో అభివృద్ధి చెందింది కాదు. ఒకరోజు లేదా ఒక సంవత్సర కాలంలో అభివృద్ధి చెందింది కాదు. ఆది మానవుడు మొక్కలను ఆహారంగా తీసుకోవటంలోనూ, జంతువులను వేటాడటంలోనూ జీవశాస్త్రాన్ని వృద్ధి చేయడం ప్రారంభించాడు. ఆది మానవుడు మొక్కలని ఆహారంగా తీసుకోవడంలోనూ, జంతువులను వేటాడడంలోనూ జీవశాస్త్రాన్ని వృద్ధి చేయడం అక్కడి నుంచి స్టార్ట్ చేశాడు. ఫస్ట్ మొక్కల్ని ఆహారంగా తీసుకోవడంలోనూ, జంతువులని వేటాడడంలోనూ జీవశాస్త్రాన్ని వృద్ధి చేయడం ప్రారంభించాడు. క్రమేపీ కనిపెట్టబడిన అంశాలు రాతపూర్వకంగా నమోదు కావడం మొదలుగా శాస్త్రజ్ఞానం తరువాతి తరాలకి అందజేయబడింది. అయితే ఈ జీవశాస్త్రాన్ని అభివృద్ధి చేశాడు కదా, ఈ కనిపెట్టబడిన అంశాలు మరలా రాతపూర్వకంగా నమోదు చేయడం మొదలుపెట్టాడు. ఇలాగా శాస్త్రజ్ఞానం అనేది తర్వాతి తరాలకి అందజేయబడింది. ఆ కాలంలోనే మానవుడు మందు మొక్కలను గురించి తెలుసుకున్నాడు.
ఆది మానవుడి కాలంలోనే మానవుడు మందు మొక్కలను గురించి తెలుసుకున్నాడు. ఒక జంతువును కానీ మరి ఏ ఇతర జీవిని కానీ బ్రతికి ఉన్నదని నిర్ధారించడానికి గుండె కొట్టుకోవడానికి గల సంబంధాన్ని గుర్తించాడు. అంతేగాక లైంగిక సంబంధాలకు శిశుత్పత్తికి సంబంధం ఉందని గుర్తించాడు. లైంగిక సంబంధాలకి శిశుత్పత్తికి సంబంధం ఉందని గుర్తించాడు. క్రీస్తు పూర్వం 8500లో మెసొపొటేమియాలోని గొర్రెలను మేకలను పెంచేవారని, ధాన్యాలను పండించేవారనడానికి ఆధారాలున్నాయి. ఈ పాయింట్ ఇంపార్టెంట్ మనకి. క్రీస్తు పూర్వం 8500లో, క్రీస్తు పూర్వం 8500లో మెసొపొటేమియాలో గొర్రెలను మేకలను పెంచేవారని, క్రీస్తు పూర్వం 8500లో మెసొపొటేమియాలో గొర్రెలను మేకలను పెంచేవారని, ధాన్యాలను పండించేవారనడానికి ఆధారాలున్నాయి. నెక్స్ట్ నియోలిథిక్ మానవులు అంటే నవీన శిలాయుగానికి చెందిన మానవుడు. నియోలిథిక్ మానవులు అంటే ఎవరు? నవీన శిలాయుగానికి చెందిన మానవులు. వ్యవసాయం చేయడం, జంతువులను మచ్చిక చేసుకొని పెంచుకోవడం, జంతువుల చర్మాలతోటి దుస్తులు తయారు చేసుకోవడం, గృహాలను నిర్మించి సమూహంగా జీవించడం నేర్చుకున్నాడు. ఏ మానవుడు నేర్చుకున్నాడు? నవీన శిలాయుగానికి చెందిన మానవుడు అంటే నియోలిథిక్ మానవుడు. ఈ నియోలిథిక్ మానవుడు నవీన శిలాయుగానికి చెందిన మానవుడు. వ్యవసాయం చేయడం, జంతువులను మచ్చిక చేసుకుని పెంచుకోవడం, జంతువుల చర్మాలతోటి దుస్తులు తయారు చేసుకోవడం, గృహాలను నిర్మించి సమూహంగా జీవించడం నేర్చుకున్నాడు. విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి క్రీస్తు శకానికి 5 మిలియన్ల సంవత్సరాల పూర్వం నుండే జరిగిందని యూఫ్రటీస్, నైలు నదీ తీర ప్రజల నాగరికతను పరిశీలిస్తే అర్థమవుతుంది. విజ్ఞాన శాస్త్రాభివృద్ధి క్రీస్తు శకానికి 5 మిలియన్ల సంవత్సరాల పూర్వం నుండే జరిగిందని, క్రీస్తు శకానికి 5 మిలియన్ సంవత్సరాల పూర్వం నుండే జరిగిందని యూఫ్రటీస్, నైలు నది తీర ప్రజల నాగరికతను పరిశీలిస్తే అర్థమవుతుంది మనకి. విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి క్రీస్తు శకానికి 5 మిలియన్ల సంవత్సరాల పూర్వం నుండే జరిగిందని యూఫ్రటీస్, నైలు నదీ తీర ప్రజల నాగరికతను పరిశీలిస్తే అర్థమవుతుంది. నెక్స్ట్ క్రీస్తు పూర్వం 3000లోనే ఈజిప్షియన్లు చనిపోయిన శరీరాలకు లేపనాలు పూయడం ద్వారా శరీర ధర్మశాస్త్రాన్ని, సర్జరీని నేర్చుకున్నారు. క్రీస్తు పూర్వం 3000లోనే ఈజిప్షియన్లు చనిపోయిన శరీరాలకి లేపనాలు పూయడం ద్వారా శరీర ధర్మశాస్త్రాన్ని, సర్జరీని నేర్చుకున్నారు. క్రీస్తు పూర్వం 1500లో బాబిలోనియన్లు క్యాలెండర్ను కనుక్కోవడమే కాక కొలతలకు ఒక ప్రత్యేక పద్ధతిని కనుక్కున్నారు. ఖగోళ శాస్త్రంలో కూడా ఎక్కువ కృషి చేశారు. ఎవరు? బాబిలోనియన్లు. క్రీస్తు పూర్వం 1500 సంవత్సరంలో బాబిలోనియన్లు క్యాలెండర్ను కనుక్కోవడమే కాక కొలతలకి ఒక ప్రత్యేక పద్ధతిని కనుగొన్నారు బాబిలోనియన్లు. ఖగోళ శాస్త్రంలో కూడా ఎక్కువ కృషి చేశారు బాబిలోనియన్లు. నెక్స్ట్, పూర్వ మానవులు జీవితాన్ని జ్ఞానాన్ని వేరుగా చూడలేదు, చుట్టూ ఉన్న పరిసరాలతో కలిసి జీవించేవారు. అయితే నేటి మానవుడు ప్రకృతిని గురించిన ప్రత్యేక ఆసక్తిని పెంపొందించుకోవడం ఫలితంగా విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి చెందడం జరిగింది. పూర్వ మానవులు జీవితాన్ని జ్ఞానాన్ని వేరుగా చూడలేదు, చుట్టూ ఉన్న పరిసరాలతోటి కలిసి జీవించారు పూర్వమానవులు. అయితే నేటి మానవుడు ప్రకృతిని గురించిన ప్రత్యేక ఆసక్తిని పెంపొందించుకోవడం ఫలితంగా విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి చెందడం జరిగింది. క్రీస్తు పూర్వం 4000 వరకు మానవులు వారి పురోభివృద్ధి గురించి తెలియదనే చెప్పాలి. క్రీస్తు పూర్వం 4000 వరకు మానవులకి వారి యొక్క పురోభివృద్ధి గురించి తెలియదనే చెప్పాలి. క్రీస్తు పూర్వం 4000 నుండి మానవులు వివిధ ప్రదేశాలలో ఎక్కడ వసతులు ఉన్నాయో అక్కడ స్థిరపడడం ప్రారంభమైంది. క్రీస్తు పూర్వం 4000 నుండి మానవులు వివిధ ప్రదేశాలలో ఎక్కడ వసతులు ఉన్నాయో అక్కడ స్థిరపడడం క్రీస్తు పూర్వం 4000 సంవత్సరం నుంచి ప్రారంభమైంది. మిగతాది పార్ట్ 2 వీడియోలో చూద్దాం.